28.5 పొడవు, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు 29. సెంటర్ వచ్చేసి 16.5 పొట్ట భాగము. చెస్ట్ వచ్చేసి 42, 42లో నాలుగవ వంతు, 42లో నాలుగవ వంతు దింపుకోవాలి. 10.5 వస్తుంది, కానీ 9.5 దింపుకోవాలి, 10.5 దింపకూడదు, 9.5 చాలు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఇది నాలుగో వంతు షోల్డర్ డౌన్ దింపుకోవాలి, నాలుగో వంతు పాదుకు 5, 2.5 పాయింట్. కాలర్ వచ్చేసి 17, 5 భాగాలు చేసుకోవాలి మెడని, 3.25. షోల్డర్ వచ్చేసి 18, ఖర్చు 42 చెస్ట్, నాలుగో వంతు 10.5, 2.25 లూజు కోసం కొంచెం ఫ్రీగా వాడతాడు. వచ్చేసి 9 ప్లస్ పావు ఇంచు ఖర్చుకి 9.25. పొట్ట వచ్చేసి 44, నాలుగో వంతు 11 ప్లస్ 2 ఇంచెస్. సీట్ వచ్చేసి 46, నాలుగో వంతు 11.5 ప్లస్ పావుదొక్కు 2 అంగుళాలు చాడు. ఇక్కడ పావుదొక్కు 2 పెట్టుకుంటే ముడతలు రాకుండా ఉంటుంది. చెస్టులో నుంచి ఎనిమిదో భాగం పెట్టుకోవాలి. చెస్టులో నుంచి 8వ భాగం. ఇక్కడ వచ్చేసి 2.5 క్రాస్కి. పాకెట్ వచ్చేసి చెస్టులో నుంచి 8వ భాగం, 8.25 దింపడం. ఈ చెస్ట్కి పైకి ఉండాలి జేబు. ఈ చెస్ట్ మనం దింపాము, సంక దింపాము, దీని పైకే ఉండాలి. సైడ్లో నుంచి 2.25 పాయింట్, 5 పాయింట్ పాకెట్.
ఇప్పుడు సంక రౌండ్ చూసుకోవాలి. షోల్డర్ 4 అంగుళాలు తయారవుతుంది ఇక్కడ. ఆ 4 అంగుళాలు పోను ఖర్చు వదిలేసి 11.25 వస్తుంది సంక. 1 ఇంచు తగ్గించాలి. బ్యాక్ లూజులో 1 ఇంచు తక్కువ ఉండాలి. ఈ డబుల్ ఫోల్డ్ మీద 1 ఇంచు, 1 ఇంచు తక్కువ ఉంది, 1 ఇంచు. పొడవులో 30 ఇంచు తగ్గించాలి. బ్యాక్ పొడవులో 30 ఇంచు తగ్గించాలి. ఇంచున్నర డౌన్ చేసుకోవాలి బ్యాక్. ఈ సెంటర్ నుంచి ఇక్కడ పావు ఇంచు డౌన్ చేసుకోవాలి, పావు ఇంచు డౌన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇలా పెడితేనేమో ఫిట్టింగ్ అయిద్ది, ఇలా పెడితేనేమో నార్మల్గా ఉంటుంది. లూజుని బట్టి పెట్టుకోవాలి. వెనక షోల్డర్ కింద ముడతలు రాకుండా ఉండే మనిషిని బట్టి పెట్టుకోవాలి. ఫ్రంట్కి స్కేల్ స్టడీలో పెట్టాము, కానీ బ్యాక్కి గుంటే తీయాలి. బ్యాక్కి బెండ్ తీయాల్సిందే. వెనక వీపుకి గుంట ఉంటుంది, ప్రతి మనిషికి గుంటే ఉంటుంది వెనక వీపుకి.
ఇక్కడ పావు ఇంచు డౌన్ చేయడం వల్ల వెనక ముడతలు రావు, లేకపోతే ఇలా ముడతలు వస్తూ ఉంటాయి. వెనక ముడతలు రాకుండా చక్కగా ఉంటుంది. పావు ఇంచు డౌన్ చేస్తే. సంక రౌండ్ వచ్చేసి 11.25 వచ్చింది. మనం ఫ్రంట్లో సంక దింపడం 9.5 దింపాము. ఇది 9.75 దింపాలి. ఇప్పుడు ఇక్కడ 9.75 లూజ్ పెట్టుకుంటే రౌండ్ సరిపోతుంది. 9.75, 9.5 ఫ్రంట్లో దింపాము. ఇక్కడ 9.75. చెస్ట్లో నుంచి 8వ భాగం దింపుకోవాలి. 8వ భాగం సంక డౌను 8వ భాగం, చెస్ట్లో నుంచి 8వ భాగం. చేయి పొడవు 24, 2.25 కప్స్ తయారు. కప్స్ వచ్చేసి 10 ప్లస్ 1 ఇంచి ఫిల్ట్కి ప్లస్ ఖర్చుకి. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు కిందకి డౌన్ చేసుకోవాలి. సైడ్లో పావు ఇంచు ఇలా డౌన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చేతికి కండ లూజు, హ్యాండ్ లూజ్ 17, 17 ప్లస్ ఖర్చు. లోడింగే కదా, తక్కువ ఉంటుంది ఖర్చు. సంక రౌండ్ వచ్చేసి 11.5 వచ్చింది. దానికి 11.25 వచ్చింది. ఒక పావు ఇంచు లాగి తగిలిస్తే సరిపోతుంది.
1 ఇంచు ఉండాలి ఫ్రంట్కి డౌన్. ఇది గుంట కొట్టడం 1 ఇంచు ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మన గూడ ఎలా ఉంటుంది అనేది ఆకారం తెలుసుకొని రౌండ్ తీసుకోవాలి. చాక్ పట్టి ఓపెన్ వచ్చేసి 5.5. షోల్డర్ ఇప్పుడు వచ్చేసి 18 ప్లస్ ఖర్చు. షోల్డర్ వచ్చేసి ఇది చెస్ట్లో నుంచి 8వ భాగం తీసుకోవాలి.
ఎనిమిదో భాగం వచ్చేసి 5.25. ఇక్కడ ఖర్చు వదిలేయాలి, 5.25, మళ్ళీ పైన ఖర్చు వచ్చేసి 6, 6 అంటే ఇక్కడ 4, 2 అంగుళాలు ఇక్కడ సైడ్లో తగ్గించాలి. ఇక్కడ నుంచి ఫ్రంట్కి మనం 3.25 పెట్టుకున్నాం, ఇక్కడ 3.5 పెట్టుకోవాలి. పావు ఇంచు ఎక్స్ట్రా ఉండాలి ఇక్కడ షోల్డర్కి. ఇటు పావు ఇంచు పెరుగుతుంది షోల్డర్ ఇక్కడ. షోల్డర్ గుంట వచ్చేసి 2 అంగుళాలు. షోల్డర్ కటింగ్ చేసుకున్నాక ఇక్కడ సెట్ అయిందా లేదా అనేది చూసుకోవాలి, సరి చేసుకోవచ్చు. సెట్ కాకపోతే సరి చేసుకోవచ్చు. మెడ రౌండ్ బాగుంది. షోల్డర్ ఇలా తగిలిద్ది. ఖర్చులు కూడా పెట్టేశాను. తయారీ ఇలా ఉంటుంది. ఖర్చులు వదిలేశాను, ఇలా ఉంటుంది. ఒక పాయింట్ ఇటు తీయాల్సి వస్తుంది, ఒక పాయింట్ ఇటు తగ్గియాల్సి వస్తుంది. ఇది తీసేస్తేనే మనకి మెడ కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఏదో ఒకటి బెండ్ అవుతూ ఉంటుంది, మెలిక తిరిగిద్ది. ఇక్కడ వచ్చేసి ఒక పాయింట్ ఇలా తీసుకుంటే మెలకలు అనేది తిరగకుండా కరెక్ట్గా సెట్ అయింది. చూడండి, ఇలాగే ఉంటుంది.